హాయ్. ఈరోజు అయితే మేమైతే కర్బూజకాయ, అదేనండి puchakaya తెచ్చుకున్నాము. ఈ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి 2 కాయలు అయితే వచ్చాయండి. 50 రూపాయలకు 2 కాయలు అయితే తీసుకొచ్చాము. మీ సైడ్ 50 రూపాయలకి ఎన్ని కాయలు ఇస్తారో అది కూడా కామెంట్ అయితే చేయండి. బయట నుంచి తీసుకొచ్చాను కాబట్టి కాస్త ఎండలో ఉంటుంది కాబట్టి వేడిగా ఉంది. తీసుకురాగానే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టా 10 నిమిషాలు. చాలా అంటే చాలా కూలింగ్గా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చల్లదనంతో పాటు తీపిగా ఉంటుంది. నేనైతే ఇలా వెరైటీగా డిజైన్గా కట్ చేద్దామని చేస్తున్నాను. మన బండ్ల మీద అమ్మే వాళ్ళు కూడా ఇలానే కట్ చేసి ఇలా చూపిస్తారు. నాకు కూడా వస్తుందా రాదా అని నేను ఒకసారి అయితే ట్రై చేశాను. సో పర్వాలేదు, బాగానే కట్ చేస్తున్నాను. కానీ వాళ్ళకు ప్రాక్టీస్ అయి ఉంటుంది కాబట్టి బాగా కట్ చేస్తారు.
చేసినావా?
మనమంటే ఫస్ట్ టైం. ఇదిగోండి నాకైతే ఓకే, పర్వాలేదు, కటింగ్ అయితే చేయొచ్చింది.
అది చూడు ఎట్లా వచ్చింది. బా, కట్ చేయగా.
చూడండి చిన్న కాయ అయినా కానీ లోపలైతే ఎంత ఎర్రగా ఉంది. చూడండి ఎర్రగా కనిపిస్తుంది. ఈ విధంగా ఎర్రగా ఉంటే కాయ అనేది చాలా తీయగా ఉంటుంది. మా పిల్లలకైతే ఈ విధంగా పీసులు అయితే కట్ చేసి ఇస్తున్నాను. కట్ చేయడం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా ఎర్రగా ఉంది చూడండి ఎలా ఉందో. ఇలా ఎర్రగా ఉంటే తీయగా ఉంటుంది.
ఇంక తినకనే ఉంది.
మా పిల్లలు అయితే టేస్ట్ చేస్తున్నారు.
ఎగలా ఉందిరా?
చాలా అంటే చాలా తీయగా ఉంది అని చెప్తుంది మా అమ్మ అయితే. మరొక విషయం ఏంటంటే వాటి మీద కాస్త లైట్గా ఉప్పు కూడా చల్లాను, సన్నపు, ఇంకా స్వీట్ దనం అనేది వస్తుంది.
ఏం చేస్తున్నావు సాయమ్మా? నేను గిల్లుకుంటున్నా. ఏ గిల్లుకుంటున్నావు? గింజలు.
నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది, తీయగా ఉంది, కాస్త ఉప్పు లైట్గా తగులుతుంది. ఆ కాయ అయితే అయిపోయింది. రెండో కాయనైతే కట్ చేస్తున్నాను. ఇది మాత్రం లోపల రెడ్గా కాలేదు.